స్టార్ట్ చేస్తున్నారు అన్నందుకు మీరు ఇక్కడ దాకా వచ్చారు చూడండి, అది ఫస్ట్ మిమ్మల్ని మె- మెచ్చుకోవాలి ఆ విషయంలో. ఉపాధి అవునా? ప్రతి స్త్రీలో కూడా శక్తి ఉంటుందండి, ఆదిశక్తి ఉంటుంది, ఓపికతో ఉన్న శక్తి కూడా ఉంటుంది. ఇప్పటి వరకు మనకి ఇంట్లో వాళ్ళు చెప్పే సహజంగా ఏం చెప్తుంటారు, పెళ్లి చేసుకోవాలి, పి- పిల్లల్ని కనాలి, పని చేసుకోవాలి, ఓపిక ఉండాలని చెప్తుంటారు. కానీ మనలో ఉన్న టాలెంట్ తక్కువ సార్లు మాత్రం వాళ్ళు ఎంకరేజ్ కావచ్చు, అది ఎంకరేజ్ చేయలేరు అందరి పేరెంట్స్ కూడా. సో కాలగమనంలో పెళ్లి చేసుకుంటారు, అత్తవారింట్లోకి వచ్చేస్తారు, అయిపోతుంటారు. సరే, మీకు ఇప్పటికీ ఇంకొక అవకాశం వచ్చింది మళ్ళీ. సంతోష్ గారు, ఆ, సంతోష్ గారు ఒక ఒక స్టెప్ ముందడుగు తీసుకున్నారు మీకోసం. అది మంచి ఆలోచన. ఓకే, మీరు నేర్చుకోండి. మీకు ఇప్పుడు ఏమేమి ఉన్నాయి? టైలరింగ్ ఉన్నట్టుంది, ఎంబ్రాయిడరీ వర్క్స్, కంప్యూటర్ వర్క్స్ కూడా ఉన్నాయి, కంప్యూటర్ కోర్సెస్ కూడా ఉన్నట్టుంది. మీ ఇంట్రెస్ట్. చాలా మంది అనుకుంటారు, అరే పెళ్ళి అయిపోయింది, నా జీవితం అయిపోయింది, ఇంకా అత్తింట్లో అంకితం అనుకుంటారు. మీకు మళ్ళీ ఇంకొక అవకాశం వచ్చింది ఇప్పుడు మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి. మీరు ఇంట్లో బ్యాలెన్స్ చేసుకో, ఇంట్లో పనులు చేసుకొని.
ఎంత కలిసి పోవడానికి నేను ముందు దానికి సంబంధించి మనకు ల్యాండ్ ఉన్నా ల్యాండ్ లేకుండా లీజు తీసుకోవడం కొన్ని చేసుకోవచ్చు. నాటుకోళ్ళ ఫామ్ మీరు ఒక గ్రూప్గా ఏర్పడి ఒక గ్రూప్ ఏర్పడి ఒక పది మంది కలిసి లేదా ఒక ఐదుగురు కలిసి నాటుకోళ్ళ
పెళ్లి చేసే అత్తగారింటికి పంపించిన తర్వాత కూడా వాళ్ళు ఎప్పటికైతే మన కోసం అయితే చూడరు కదా, మన కోసం అన్న పది రూపాయలు పెడతాను ముందుకు వచ్చింది కాబట్టి మనం అందరం ఆలోచించి ఒక ఉద్దేశం తీసుకొని మాకు ఇది కావాలన్నా అని చెప్పి మనం అందరం కూడా అన్నకు సహకరించి మనము ముందుకు వెళ్ళాలని అన్నను కూడా మంచిగా ఈ మంచి ఆలోచన చేసినందుకు ధన్యవాదాలన్న మీకు. ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇంకా.
సమావేశానికి ఈ స్త్రీ శక్తి ఉపాధి కోసం నేను వంద మంది అనుకుంటే నేను ఊహించిన దానికన్నా మూడు వందల మంది వచ్చారు. ముందుగా శ్రీమూర్తులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేక కృతజ్ఞతలు మీ అందరికీ. దానిలో భాగంగా నా వల్ల ఏమవుతుంది, ఏదో మాటలు చెప్పి పోవడం కాకుండా, ఏదో రాజకీయ మీటింగ్ కాకుండా, ఒక క్రమశిక్షణతోని ఒక డిసిప్లిన్తోని ఏదైనా పని సంకల్ప బలంతో ఒక పని అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తామని ప్రతి మహిళని తన చిన్న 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 ఖర్చులకు ఇబ్బంది పడకుండా ఊర్లో ఇంట్లోనే ఉంటూ లేదా ఒక కంపెనీగా ఏర్పడి కొలనుపాకల్ని ఒక ఉపాధి కల్పించాలన్న సదుద్దేశంతో నేను ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా నేను ఏం చేస్తానంటే నా వల్ల ఏం జరుగుతుంది, నేనేం చేయగలుగుతాను, నా యొక్క కన్ని కార్యక్రమాలు నా వల్ల ఏటి ముందట ఉంచినను ప్రతి ఒక్క స్త్రీమూర్తి చేసే విధంగా నేను కంపెనీ పెడితే నా యొక్క బిజినెస్ ఇంప్రూవ్ అవుతుంది, అది నేనే సంపాదించుకోవడానికి జరుగుతుంది తప్ప నాది నేనే బాగుపడుతుంది తప్ప మిగతా మహిళలకు ఉపయోగపడని ఉద్దేశంతో నాకు అలాంటి మనసు లేదని గుర్తిస్తూ నాకు వందల కోట్ల ఆస్తులు లేవు, నాకు ఎలాంటి లేదు, నాకు ఉన్న దాంట్లో నేను సంపాదించిన దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు పెడతానని, ఆ ఖర్చు మహిళలకు పెడతానని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దానిలో భాగంగా టైలరింగే కానీ, మొగ్గం వర్క్ కానీ, కంప్యూటర్ కానీ, కంప్యూటర్ ట్రైనింగ్ కానీ, డేటా ఎంట్రీ వర్క్ కానీ, మాపు సంబంధించిన కానీ, పేపర్ ప్లేట్స్ కానీ, ఏదైనా ఇలాంటి చిన్న చిన్న కుటీర పరిశ్రమ సంబంధించిన ఆడవాళ్ళు తనంతలా దాన్ని రెండు రోజుల ట్రైనింగ్, నాలుగు రోజుల ట్రైనింగ్తో అయిపోయేదాన్ని వాళ్ళు ట్రైనింగ్ ఇప్పించి దీనికి సంబంధించిన వస్తువులు, దానికి సంబంధించిన మెటీరియల్, మిషనర్స్ నేనే ఇప్పించి వాళ్ళకి ఈ అవకాశం కల్పించాలని సంకల్ప బలంతో ఈరోజు మొదలుపెట్టిన ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి స్త్రీమూర్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళాలి. ఎవరు తీసుకెళ్ళాలి? నేను నా పనిని చేసుకోగలుగుతా, నాకు ఒక అవకాశం ఉంది. సంతోష్ అన్న తలుచుకుంటే కాదు, ప్రతి ఒక్క స్త్రీమూర్తి కొలనుపాక ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో కొలనుపాకలో ఉన్న ప్రతి ఒక్క స్త్రీమూర్తి పని చేసుకునే విధంగా, ప్రతి ఇంట్లో చిన్న చిన్న అవసరాలు వెళ్ళిపోయే విధంగా నేను ఈ కార్యక్రమం మొదలుపెట్టాను. ఈ కార్యక్రమాన్ని అందరూ ప్రతి ఒక్క స్త్రీ తలుచుకుంటేనే ఈ ముందుకెళ్తుంది ఈ కార్యక్రమం. ప్రతి ఒక్క స్త్రీ, ప్రతి ఒక్క ఆడపిల్ల బాగుండాలని నేను ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాను. ఈ కార్యక్రమంకు నాకు ఈ అవకాశం ఇచ్చిన కొలనుపాక స్త్రీమూర్తులకు, స్త్రీ శక్తులకు అందరికీ ప్రయోజన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.